అందరికీ నమస్కారం. తెలంగాణ రుచులకు స్వాగతం. ఇప్పుడు మనకు సంక్రాంతి పండగ వస్తోంది. అందరూ నువ్వుల లడ్డూలు చేసుకుంటారు. నువ్వుల్ని మంచిగా ఎలా వేయించుకోవాలో ఈరోజు మనం చూద్దాం. ముందుగా నువ్వులని శుభ్రంగా కడుక్కొని ఇలా జాలిలో వేసి నీళ్లు వడకట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టి ఇందులో నువ్వుల్ని వేసి మనము పెద్ద మంట మీదనే వేయించుకోవాల్సి ఉంటుంది. ఇలా మనము కడిగి నువ్వుల్ని వేయించుకుంటే మంచిగా వేగుతాయన్నమాట. లేకపోతే కొన్ని కొన్ని సరిగ్గా కొన్ని వేగుతాయి, కొన్ని సరిగ్గా వేగవు. ఇవి మంచిగా పాప్ అవ్వాలి అంటే తప్పనిసరిగా నీళ్ళల్లో పోసి కడుక్కొని అప్పుడే మనము వేయించుకోవాల్సి ఉంటుంది. నువ్వులు వేయిస్తున్నంతసేపు ఇలా సరాటంతో కలుపుతూనే ఉండాలి, లేదంటే కింది నువ్వులు మాడిపోతాయి, సరిగ్గా వేగవు. నువ్వులు మంచిగా వేగిపోయాయి. వేగాయో లేవో తెలుసుకోవడానికి ఇలా నలిస్తే ఇది పౌడర్ అయిపోవాలి. అప్పుడు నువ్వులు వేగినట్టు లెక్క. అలాగే నువ్వులు వేగిన తర్వాత ఎప్పుడు కూడా స్టీల్ గిన్నె, ప్లాస్టిక్ అలాంటివి ఏవి వాడకుండా చాట కానీ లేకపోతే బట్టలో కానీ అవి పోసుకోవాలి. ఎందుకంటే కిందంతా ఆవిరి వచ్చేస్తుంది. చాటలో పోస్తే ఆ ఆవిరి వీటికి పట్టకుండా ఉంటుంది. ఇలా వేగిన నువ్వులు నువ్వుల లడ్డూలలో చాలా మంచిగా ఉంటాయి. చూడండి, ప్రతి ఒక్కటి మంచిగా వేగిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం ఎదురు చూడండి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు.